సో మనం ఊహించినట్టుగానే మీకు పాకిస్తాన్ దేశము పగతో రగిలిపోతుంది. మొన్న ఒక వీడియోలో మాట్లాడాము, రావి నది ఈ నీటికి సంబంధించి ఒక చుక్క కూడా పాకిస్తాన్లోకి వెళ్ళకూడదు అని చెప్పి మనం షాపూర్ కాండి బ్యారేజ్ను నిర్మించాం. సో దాంతో ఇవాళ పాకిస్తాన్లో మీరు ఆ దృశ్యాలు చూసారనుకోండి, లాహోర్లో చాలా పెద్ద ర్యాలీ. ఎంత పెద్ద ర్యాలీ అంటే రావి నదిని మీరు ఎలా ఆపుతారు, ఇది ఫైనల్గా పాకిస్తాన్లోకి కదా రావాలి, మీకు అధికారం ఎవరు ఇచ్చారని చెప్పి ప్రజలు విపరీతమైన పోరాటాలు. మీకు ఇంకా మీడియా అయితే వాటర్ టెర్రరిజం అని చెప్పి ఒక కొత్త రకమైన టెర్మినాలజీని వీళ్ళు క్రియేట్ చేశారు. అంటే భారత్ మా పైన నీరును ఉపయోగించి ఒక తీవ్రవాదాన్ని పురిగొల్పుతుంది, దీన్ని ఆపే తీరాలి, ప్రపంచ దేశాలందరూ కూడా భారత్ను ప్రశ్నించాలి అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇంటర్నేషనల్ మీడియా భారత్ చేసింది చాలా పెద్ద తప్పు, పాపము పాకిస్తాన్, వాళ్ళని ఇలా శిక్షించాలా, ఇదే రాస్తారండి. అంటే మీకు న్యాయబద్ధమైన సొల్యూషన్ అనేది ఇవాళ ప్రపంచంలో లేదు. ముఖ్యంగా భారత్ విషయంలో నిన్న కూడా మాట్లాడాం, యూరోప్ యూనియన్ డైరెక్ట్గా మన కంపెనీస్ మీద శాంక్షన్స్ విధించడం మొదలుపెట్టారు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పోతే పోని, కానీ భారత్ ఎదగకూడదు. సో ఇది ఎంతలాగా ఉంది అంటే ఇవాళ ప్రపంచమంతా కూడా ఇండియా పైన తిరగబడుతున్నట్టుగా మీకు వార్తలు వస్తున్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో చూడండి, ఒక విచిత్రమైన ఒక సంఘటన జరిగింది. ఎంత విచిత్రము అంటే మనం డైరెక్ట్గా అమెరికాను ఛాలెంజ్ చేయడము, అమెరికా వాడు మనపైన చాలా పెద్ద కుట్ర పన్నడానికి ఏర్పాట్లు చేయడం, ఇది కూడా జరుగుతుంది. సో ఇవాళ మీరు చూసారనుకోండి, మనము రావి నదిని ఎందుకు ఇలా ఆపాం? పాకిస్తాన్లో రైతులే కదా, మనకు పొలిటికల్గా ప్రాబ్లం, వాళ్ళ తీవ్రవాదముతో వాళ్ళ రాజకీయ నిర్ణయాలపైన మనకు కోపమే కానీ అక్కడ ఉన్న వాళ్ళు రైతులే కదా, ఒకప్పుడు వీళ్ళందరూ కూడా భారతీయులే కదా, మరి వీళ్ళని మనం ఎందుకు శిక్షిస్తున్నాము? సో ఇది చాలామంది ఆలోచించవచ్చు. 37,000 హెక్టార్స్కు సంబంధించిన భూమి అండి. మీకు ఈ రావి నది నుంచి పాకిస్తాన్లోకి ఈ నీరు వెళుతుంది చూసారా, దీనిని పాకిస్తాన్ సరిగ్గా వాడడం లేదు. అంటే వర్షాకాలంలో మాన్సూన్ సీజన్లో మీకు రావి నది పొంగి పాకిస్తాన్లోకి వెళుతున్నప్పుడు కూడా అక్కడ ఉండే రైతులకు ఒక మంచి ఇరిగేషన్ ప్రాజెక్టు లేదు, డ్యాములు లేవు, వాళ్ళు ఈ నీటిని వాడుకోవడానికి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పాకిస్తాన్లో లేదు. సో లేనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఇలాగ మనము ఈ రావి నదిని ఆపేసేమో అని చెప్పి కంప్లైంట్ చేయడంలో ఏ అర్థము లేదు. అయినా కూడా మనము చూడండి యాజ్ పర్ రూల్సే వెళ్ళాము.
మీకు జనవరి 2023 దీని మీద ఒక వీడియో కూడా నేను మాట్లాడాను. మనం ఏం చేశాము, పాకిస్తాన్కి ఒక నోటీస్ పంపించాం. ఈ నోటీస్లో మనం ఏం మాట్లాడాము అంటే, ఇండస్ వాటర్స్ ట్రీటీని మళ్ళీ మనం మాడిఫై చెయ్యాలి, మళ్ళీ మనము రీవర్క్ చెయ్యాలి, రివ్యూ చెయ్యాలి, మీరు ముందుకు రండి అని చెప్పి పాకిస్తాన్కి చెప్పాం. 10 రోజుల నుంచి 15 రోజుల పాటు వాళ్ళకి నోటీస్ పీరియడ్ కూడా ఇచ్చాం. కానీ పాకిస్తాన్ వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. అంటే ఎందుకు ఇలాంటి నోటీస్ ఇచ్చాము అంటే చెప్తున్నా కదా, పాకిస్తాన్ బంగ్లాదేశ్ కలిసి ఉండిన ఒక దేశం అండి. తరువాత బంగ్లాదేశ్ విడిపోయింది. దాంతో బంగ్లాదేశ్కు ఉండాల్సిన బెనిఫిట్స్ ఉన్నాయి చూసారా, ఇవాళ పాకిస్తాన్ వాడు వాళ్ళకి ఇవ్వడం లేదు. కాబట్టి ఇండస్ వాటర్స్ ట్రీటీని మనం మార్చాలి, మాడిఫై చెయ్యాలి. ఈ విషయంలో మనం వాడిని అప్రోచ్ అయ్యాం. 1960లో భారత్ పాకిస్తాన్ల మధ్య ఒప్పందము జరిగింది. అంటే ఇందులో 3 రూల్స్ ఉంటాయండి. ఇంటర్ గవర్నమెంటల్ అప్రోచ్ అంటే ఇండస్ వాటర్స్ ట్రీటీలో ఒక సమస్య వచ్చింది, భారత్ పాకిస్తాన్ కూర్చొని అంటే వాళ్ళ అధికారులు కూర్చొని ఒక సొల్యూషన్కి రావాలి. ఇది ఫస్ట్ అప్రోచ్. ఇక సెకండ్ విషయంలో ఏంటంటే వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళతాము, వాళ్ళు ఒక న్యూట్రల్ ఎక్స్పర్ట్ని అపాయింట్ చేస్తారు, ఈ సమస్య ఏంటని వాళ్ళు పరిష్కరిస్తారు. ఇక మూడవ సొల్యూషన్ ఏంటి, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్. సో ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, ఇంటర్ గవర్నమెంటల్ అప్రోచ్ అయిన వెంటనే మన మధ్య ఒక ఒప్పందము కుదరలేదు, ఇమీడియట్గా కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఏంటి, మీకు న్యూట్రల్ ఎక్స్పర్ట్ని వీళ్ళు పిలవలేదు, అపాయింట్ చేయలేదు, అతనితో వీళ్ళు మాట్లాడలేదు. సో ఇది వయలేషన్. కాబట్టి భారత్ ఏం చెప్పింది, నువ్వు ఈ రూల్స్ని అధిగమించావు కాబట్టి ఇక మీదట మేము ఏం చెయ్యాలో, ఈస్టర్న్ వాటర్స్ అనేవి మావి, వెస్టర్న్ వాటర్స్ మీవి అంటున్నారు కదా. ఈ వెస్టర్న్ రివర్స్ పైన అంటే జీలం అనండి, చీనబ్ అనండి, మీకు సింధు నది, సో దీనిపైన మేము బ్యారేజీలు డ్యాములు కట్టొచ్చు, ఆ వాటర్ని మేము వాడలేము, కానీ మేము ఇలాగా హైడ్రో ప్రాజెక్టులు అనండి, ఇరిగేషన్ డ్యామ్లు ఇవి మేము కట్టే అధికారం మాకు ఉంది అని చెప్పి మనం ఇమీడియట్గా అంటే డబ్బు ఉంది, మనం అక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలకు ఇవ్వాల్సిన వసతులు, సో వాళ్ళకి ముందు పవర్ కనెక్షన్ ఉండాలండి, కాబట్టి మనం పవర్ స్టేషన్స్ నిర్మించాము. అలాగే వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసం 37,000 హెక్టార్స్ ల్యాండ్, సో దీనికి ఇవాళ నీటి సరఫరా అనేది మనం ఏర్పాటు చేసాం. కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే ప్రజలు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకు ఈ వాటర్ అంతా కూడా వాళ్ళ వ్యవసాయ భూముల్లోకి రావడము, నీటి సమస్య తీరడము, నీటి సరఫరా పెరగడము వాళ్ళకి ఆనందం. కానీ పాకిస్తాన్కి ఒరిగింది ఏమీ లేదు. ఇప్పుడు మోరోవర్ ఈస్టర్న్ రివర్ని ఏదైతే మాట్లాడుతున్నామో, రావి అనేది ఒక ఈస్టర్న్ రివర్, టోటల్ కంట్రోల్ మనకే ఉంటుంది. అలాంటిది రావి రివర్ దగ్గర మనము ఎలాంటి బ్యారేజీలు కట్టుకున్నా, డ్యాములు కట్టినా, ఇలాంటి పవర్ ప్రాజెక్టులు పెట్టినా, ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టినా కూడా మల్టీపర్పస్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అని చెప్పి చెప్తున్నాం. సో వీటిని చేయడం వల్ల ఏంటి, మన ప్రజలకు, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే మన పౌరులకు చాలా చాలా ఉపయోగం. కాబట్టి మన నది మీద మనము డ్యాము కట్టుకుంటే పాకిస్తాన్ వాడికి ఏంటి ప్రాబ్లం? సో ఇదే మనం అడిగే ప్రశ్న. కానీ ప్రపంచము ఎలా ఉంది అంటే భారత్ ఎదుగుదలను వీళ్ళు ఎక్కడా కూడా యాక్సెప్ట్ చేసే సిట్యువేషన్లో లేరు. ఏదో ఒక రకంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఒకానొక రోజు వీళ్ళు అమెరికానే ఎదిరిస్తారు, యూరోప్ యూనియన్ ఆల్రెడీ భారత్ యొక్క పవర్ ముందు వాళ్ళు లొంగిపోయారు. సో ఇలాంటి కథనాలు. కాబట్టి ఇవాళ ప్రపంచం మీడియా అంతా కూడా అయ్యో పాకిస్తాన్ పాపం, పాకిస్తాన్కి అన్యాయం జరిగింది. వరల్డ్ బ్యాంక్ కూడా ఇదే మాట్లాడుతుంది. ఇప్పుడు సెకండ్ రూల్ని పాకిస్తాన్ ఫాలో అవ్వలేదు అన్న ఆ విషయాన్ని వరల్డ్ బ్యాంక్ ఏం చేస్తుంది, బైపాస్ చేస్తుంది. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వాళ్ళు వెళ్ళారు కదా, సో మీరు కూడా అక్కడికి వెళ్ళి వాదించండి అని చెప్పేసి మీకు ఇవాళ వరల్డ్ బ్యాంకు కూడా భారత్కు ఒక సిఫార్సు ఇస్తుందంటే ఎంత ఒక తప్పుడు ఆలోచన. మనము ఇలాగ అర్జెంట్ అర్జెంటుగా డ్యాములు కట్టేసి పాకిస్తాన్ వాడికి నీరే వెళ్ళకూడదని చెప్పి ఆపాలని అనుకున్నామా అంటే 2023లోనే జనవరిలోనే పాకిస్తాన్ వాడికి ఒక నోటీస్ పంపించాం. As per rule Indus water treaty ఏమైతే చెప్తుందో దాని ప్రకారమే ఇవాళ కూడా మనము నడుచుకున్నాం, ఇదే నిజం. కానీ దీనిని ఎవరూ కూడా పట్టించుకోకుండా రావి నది ఇవాళ పాకిస్తాన్లోకి వెళ్ళడం లేదు, దీనిని భారత్ ఆపేసింది, ఇది వాటర్ టెర్రరిజం అని చెప్పి పాకిస్తాన్లో ప్రజలలో మీకు ఎక్కడ లేని ఆవేశాన్ని, కోపాన్ని, అంటే ఇలాంటి ఒక జియో పొలిటికల్ సినారియోని క్రియేట్ చేసి భారత్ మీద మన పగ చల్లారదు, మనం ఏదో ఒక విధంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, భారత్ అంతు చూస్తామని మీకు ఎక్కడ పడితే అక్కడ పాకిస్తాన్లో ఇంతంత పెద్ద ర్యాలీస్ వాళ్ళు నిర్వహించడము ఏ విధంగా చూసుకున్నా ఇది కరెక్ట్ కాదు. కానీ పాకిస్తాన్ ప్రజలను ఇలాగ వీళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ చేత ఇంతంత పెద్ద ర్యాలీలు నిర్వహించడం అనేది ఎలా చూసుకున్నా తప్పే అనేది మన దేశానికి సంబంధించిన నిపుణులు మీరు ఎలా అయినా చూడండి, ఇక్కడ యాజ్ పర్ రూల్సే పనులు జరిగాయి తప్ప మేము అర్జెంట్ అర్జెంటుగా డ్యాములు నిర్మిస్తున్నామంటే మా ప్రజల కోసం, మా ప్రజల మంచి కోసం, ఇదే పని నువ్వు కూడా చెయ్యొచ్చు కదా అంటే పాకిస్తాన్ దగ్గర డబ్బు లేదు, వాళ్ళ దగ్గర ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టడానికి కావలసిన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు, ప్రతి ఒక్క విషయాన్ని చైనా మీద ఆధారపడతారు. అలాంటి పాకిస్తాన్ ఇవాళ భారత్ను ప్రశ్నించడము, మనకు వ్యతిరేకంగా ఇంతంత పెద్ద నిరసనలు, ర్యాలీలు వాళ్ళు నిర్వహించడము ఎంతవరకు కరెక్ట్? ఆలోచించి మీరు మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.